Hi friends, welcome back to our channel. ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. సాంబార్ అన్నంలోకి కానీ రసం అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుంది ఫ్రై అయితే. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ నవరాత్రుల్లో ఉల్లి వెల్లుల్లి తినం కదా, అలాంటప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే నోటికి కమ్మగా ఉంటుందండి ఫ్రై అయితే. ఇక్కడ నేను రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. దీనికి పైన పొట్టు అయితే తీసుకోవాలి. చక్కగా ఎక్కడా కూడా గ్రీన్గా కనిపించకుండా మొత్తం మనము పైన పొట్టంతా నీట్గా తీసేయాలండి. ఇలా తీసేసుకొని ఇవి కొంచెం దలసరిగా ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ముక్కలు కొంచెం దలసరిగా ఉన్నట్లయితే మనం ఫ్రై చేసేటప్పుడు కళాయికి అంటుకోకుండా చక్కగా నీట్గా ఉంటుందండి ఫ్రై అయితే. ఇలా ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ ముక్కలు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకున్నట్లయితే ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ ఫ్రై ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. కొంచెం దలసరిగా ఉన్న కళాయి అయినా లేకపోతే నాన్ స్టిక్ కళాయి అయినా పెట్టుకుంటే కూర అంటిపోకుండా నీట్గా వస్తుందండి ఫ్రై చేసేటప్పుడు అరటికాయ. కళాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మినప్పప్పు. ఈ పోపు దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం చిటపట్లాడే వరకు వేగిన తర్వాత దీనిలో ఒక పచ్చిమిరపకాయ ఇలా ఇన్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని తాలింపుని ఒక నిమిషం పాటు చక్కగా వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ అరటికాయ ఫ్రై. మనము సాంబార్ కానీ రసం కానీ పప్పు కానీ చేసుకునేటప్పుడు సైడ్ డిష్గా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలు వాటర్లో తీసుకొని ఇలా వేసేసుకోవాలండి ముక్కలన్నీ కూడా. ఆయిల్ కూడా ఏమీ ఎక్కువ అవదండి ఈ ఫ్రైకి, చాలా బాగా వేగిపోతాయి మనం వేసిన ఆయిల్లోనే. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చక్కగా ఈ ఆయిల్ అంతా దీనికి పట్టేటట్టుగా కలుపుకొని మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి.
ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ అయిపోతుంది ఫ్రై. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి, స్పైసీగా. ఇప్పుడు నేను మూడు నిమిషాలు మగ్గించుకున్నాను కదా, చూశారు కదా కలర్ అయితే వచ్చాయండి. ముక్కలు చాలా బాగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉత్తి నోటితోటైనా తినేయొచ్చండి ఈ ఫ్రై, అంత బాగుంటుంది. చాలా బాగా క్రిస్పీగా వేగనివ్వాలి. కొంచెం స్పైసీగా ఇష్టం ఉన్నవాళ్ళు స్పైసీగా కనుక చేశారంటే చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం మనం వేసుకున్న సాల్టు పసుపు ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకొని మరో నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. మనం సాల్ట్ వేసాం కదా, చక్కగా ముక్కలకైతే పడుతుంది మూత పెట్టడం వల్ల. మొత్తం మగ్గిన తర్వాత లాస్ట్లో మనము కారం మసాలా వేసుకుంటే బాగుంటుందండి. ముందల వేసుకున్నామంటే పొగల్లాగా వచ్చేస్తుంది కారం కనుక, ముందల వేయకూడదు. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర పౌడర్ అండి వేపించుకొని వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకుంటున్నాను, ఎందుకంటే మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. అలాగే లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ ఇలా వేసుకొని ఒకసారి ముక్కలకి పట్టేటట్టుగా ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మరో నిమిషం పాటు మగ్గించుకుంటే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదా, ఎక్కడ కూడా ముక్కలైపోకుండా చక్కగా మనం కోసేటప్పుడు ముక్కలు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలానే ఉన్నాయండి. రెడీ అయితే అయిపోయిందండి ఫ్రై అయితే. మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా స్పైసీగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా, స్పైసీగా ఎంతో టేస్టీగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి తెలపండి. Okay friends, thank you for watching. Bye bye.